Hi viewers, welcome channel. నా పేరు హరీష్ యాదవ్. ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి నేను మాట్లాడేది. చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అంటే గేదెలు అమ్మడానికో లేకపోతే దేని గురించో కాదు, జనరల్ థింగ్ అండి. ఎవరైనా సరే ఇప్పుడు సెల్లర్స్ కాకుండా, మేము మార్కెట్లో ఉన్న వాళ్ళం కాకుండా, ఒక రైతు కానీ, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కానీ, లేకపోతే ఇంకే విధంగా అయినా డైరీ ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు కానీ, వాళ్ళు కొన్నప్పుడు వచ్చిన రేటు అమ్ముదామన్నప్పుడు రావట్లేదు. సో ఈరోజు నేను నా వరకు అయినంత వరకు అది కొన్న కొన్న రేటుకి అమ్మే రేటుకి ఒక ఈక్విలిబ్రియంకి తీసుకురా అంటే ఒక ఆ, అనుకున్న రేటు మీకు ఇప్పించే మార్గం ఒకటి నేను చెప్పాలనుకుంటున్నాను. ఎవరైనా సరే ఇప్పుడు గేదెలు కొంటున్నారు సరే, లక్ష లక్ష రూపాయలు, లక్ష యాభై వేలు, రెండు లక్షలు, ఎంతో అంత, లక్ష ముప్పై వేలు జనరల్ యావరేజ్ రేట్. లక్ష ముప్పై వేలు గేదెను కొంటే అదే గేదె మనకి పాడి మళ్ళీ నెక్స్ట్ టైం అమ్ముదామంటే ఆ రేట్ రాదు, వాళ్ళకి రాదు. ఉమ్, సరే సూడి గేదె మీరు కొనాలనుకుంటే ఒక రేటు, అమ్మాలనుకుంటే ఒక రేటు. దుడ్డలు, ఆవులు ఏవైనా సరే, దున్నపోతులు, కులాగలు ఏదైనా సరే మీరు అనుకున్న రేట్ మీకు రావట్లేదు. ఇదొకటి. ఇంకోటి, ఎక్కువ శాతం తెలుసో తెలియకో కటింగ్కి వెళ్ళిపోతున్నాయి ఆవులు, గేదెలు, రకరకాలు చా- చాలా. దాన్ని కూడా మనం ఆపినట్టు అవుతాం, ఒక విధంగా హెల్ప్ చేసినట్టు అవుతాం. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ వీడియో వస్తే ఇంకా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయాలండి. ఈరోజు నేను ఎందుకు వీడియో పెడుతున్నానంటే, మీ దగ్గర ఏదన్నా సరే అండి, ఆవులు కావచ్చు, గేదెలు కావచ్చు, దూడలు కావచ్చు, ఉంటే నాకు వీడియో షేర్ చేయండి. అమ్మడానుకుంటే నాకు నచ్చితే కనుక ఫస్ట్ నా షెడ్యూల్ తెచ్చుకుంటాను. మీకు టైం అని చెప్తాను, టెన్ డేస్, ఫిఫ్టీన్ డేస్ మనం అగ్రిమెంట్ రాసుకుందాం క్లియర్గా. ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఒక చుడి గేదె ఉంది. ఆ, మీరు ఎవరినైనా వెళ్ళి అడిగారు అమ్మడానికి, ఆయన అరవై వేలకు డెబ్బై వేలకు తీసుకుంటా ఉన్నారు. కాకపోతే అక్కడున్న ఏరియా ప్రకారం వాళ్ళకి ఆ రేట్ ఉండొచ్చు. కాకపోతే వన్స్ మీరు ఆన్లైన్ వచ్చాక, ఇప్పుడు ఆన్లైన్ అంటే మీరు కూడా యూట్యూబ్లో వీడియోస్ తీసుకుని అమ్మవచ్చు. దానికైనా మీకు మళ్ళీ ఇంకో ఏడు ఒక ఐదు నుంచి పదివేలు ఖర్చు అవుతుంది. ఖర్చు అయినా కూడా అమ్ముతుంది అన్న గ్యారంటీ లేదండి. ఎందుకంటే దాన్ని కొనడానికి దాని గురించి తెలిసిన వాడు ఉండాలి, దాని గురించి చెప్పేవాడు కూడా కావాలి. ఇప్పుడు మన దగ్గర ఉంది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర పది మంది వస్తే నేను చెప్పగలుగుతాను. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక గేదె పెట్టారు, మంచి గేదె, మీకు తెలుసా మంచి గేదె అని, కానీ మీ ఏరియాలో తెలియదు చాలా మందికి. ఇట్లా రకరకాల ఇబ్బందులు ఉంటాయి. సో గేదె నచ్చింది, ఆ, మీరు అమ్ముదాం అనుకుంటున్నారు, ఆవు కావచ్చు, గేదె కావచ్చు, దూడ కావచ్చు, నాకు వీడియో షేర్ చేయండి. ఆ, దాంట్లో బ్రీడ్ ఉంది, క్వాలిటీ ఉంది, తొందరగా అమ్ముతుంది అంటే నేను ఖచ్చితంగా నా షెడ్ తెచ్చుకుంటాను. మీకు ఏ రేట్ అన్నది మనం ముందుగా ఒక పేపర్ రాసుకుందాం, ఇంతవరకు అమ్మగలుగుతాం అని చెప్పేసి. ఆ డైలీ ఎంత తింటుందో అది లెక్కేసుకుందాం. మీ మాక్సిమం వన్ వీక్ నుండి టెన్ డేస్లో అది సేల్ అయిపోతుంది మనం చూద్దాం. ఇంకోటండి, ఇక్కడ డైరెక్ట్ మీరు ఎవరైతే సేల్ చేస్తారో ఆ కస్టమర్ నుంచి మీకు అమౌంట్ అనేది మేము ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో మనకేం లాభం? లాభం లేకుండా అయితే ఎవరు పని చేయరు. మనకు వచ్చే లాభం ఏంటంటే, నేను సింపుల్గా చెప్తానండి. ఈ గేదెకి నేను రెండు వేలు మూడు వేలు తీసుకుంటాను, నా షెడ్లో ఆగింది కాబట్టి ఆ ఖర్చులకి దాన్ని బట్టి నేను తీసుకుంటాను. నేను క్లియర్గా మీకు సేల్ అనేది తీసి పెడతాను. ఇది నేను చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నేను ఇప్పుడు డైరీలు తీసేస్తున్నారు చాలామంది. డైరీలు తీసేసి కంప్లీట్గా అంటే తీసేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను హరీష్ అనే వ్యక్తిని ఈ రోజు నేను డైరీ స్టార్ట్ చేశాను. ఒక ఆరు నెలల తర్వాత లాస్ట్లోకి వెళ్ళిపోయాను. సో ఆరు నెలలప్పుడు నేను ఇమీడియట్గా అమ్ముదాం అనుకుంటున్నప్పుడు నాకు మనసు ఒప్పదు. నేను ఏం చేస్తానంటే ఫస్ట్ పిలుస్తాను, పది గేదెలు ఉంటాయి నా దగ్గర, పది గేదెలకు వచ్చిన నేను ఏమంటాను ఐదు లక్షలు ఇస్తా అంటాడు. మనం కొన్నది చూస్తేనేమో పన్నెండు లక్షలు పదమూడు లక్షలు ఉంటుంది, లెక్క సరిపోదు. లేట్ చేస్తాం, లేట్ చేసిన కొద్ది దానాలు తక్కువ చేస్తాము, ఇంట్రెస్ట్ పోతుంది, వర్కర్స్ వెళ్ళిపోతారు. మెల్లిగా లాస్ట్కి ఐదు లక్షలు ఇస్తా అన్న వ్యక్తే మళ్ళీ మూడు లక్షలకు నాలుగు లక్షలకు ఒక్కోసారి రెండు లక్షలకు వేసుకుపోయిన రోజులు ఉన్నాయి. ఎవరైనా అట్లా డైరీలు తీసేసే వాళ్ళు ఉన్నా కూడా ఖచ్చితంగా అట్లాంటివి ఉంటే మన డైరీకి పంపించండి. మెయింటెనెన్స్ మనమే చేస్తాము, మీకు ఖర్చు ఏమి ఉండదు. ఆ మెయింటెనెన్స్ ఎప్పుడైతే గేదెను అమ్ముతామో అప్పుడే ఆ ఖర్చు అనేది తీస్తాం. సో ఇది అని నేను చెప్పాలనుకుంటుంది. దీనివల్ల హండ్రెడ్ పర్సెంట్ డైరీ పెట్టిన వాళ్ళు కావచ్చు, వాళ్ళ డైరీలో ఉన్న పశువులు అమ్ముకుందామన్న వాళ్ళు కావచ్చు, డైరీ ఆల్రెడీ పెట్టి నష్టపోయి ఆ నష్టాల్ని కుదిరినంత వరకు తగ్గించుకోవాలనుకున్న వాళ్ళకి కూడా హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ అవుతుంది. ఇది నా సైడ్ అంటే మొత్తం ట్రాన్స్పరెంట్ అండి. ఎంత కొంటున్నాము, ఎంత ఎంత కమ్ముతాం క్లియర్గా చూపిద్దాం. దాంట్లో పెద్ద దాచేది ఏం లేదు. ఇదే మారుబేరం కాదు. మార్కెట్లోకి వెళ్తే మీరు యాభై వేలకు అమ్మితే నేను వాళ్ళకి డైలీ ఖర్చు ఎంత అది తీసి చెప్పేస్తాను, ఎంత అయింది, నచ్చింది తీసుకెళ్ళండి. ఇది ఒకటండి. ఇది మీరు కూడా చేసుకోవచ్చు వేరే యూట్యూబ్ ఛానల్స్లో కానీ. ఇప్పుడు ఇది చేయాలంటే రెండు కావాలండి. ఒకటి ఎక్స్పీరియన్స్ కావాలి, మీకు అమ్మే కెపాసిటీ ఉండాలి. లేదు అంటే యూట్యూబ్లో వీడియోలు వేసుకోవాలి. యూట్యూబ్లో వీడియోలు వేసుకోవాలంటే దీనికి ఖర్చే. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ యూట్యూబ్ ఛానల్, ఇప్పుడు మనకైతే ఛానల్ ఉంది, ఇంకో ఖర్చు ఏం లేదు. సపరేట్గా వీడియో వెళ్ళి వేయాలి, వాళ్ళకి ఇంత డబ్బులు ఇవ్వాలి, ఆ డబ్బులు వేసిన తర్వాత ఎన్ని కాల్స్ వస్తాయో తెలియదు. ఈరోజు వీడియో వేస్తాము, వచ్చింది వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెన్ యానిమల్స్ వచ్చాయి, అనుకున్నంత రెస్పాన్స్ రాలేదు, వీకెండ్ వేస్తాం, వీకెండ్ మళ్ళీ మంచి రెస్పాన్స్ వస్తుంది. సో మాక్సిమం కుదిరినంత వరకే నా నాకున్న అనుభవం ప్రకారం, లేకపోతే నా దగ్గర వెళ్ళే యానిమల్స్ ప్రకారం అయితే నేను చూసుకున్న వాటికైతే నా దగ్గర యానిమల్ వచ్చిందంటే వన్ వీక్ లోపల ఖచ్చితంగా సేల్ అవుతుంది. సో ఇది అండి. మీకు ఏమైనా కింద డౌట్స్ ఉన్నా కూడా కింద నాకు మెన్షన్ చేయండి. ఇంకోటి అండి, లాస్ట్ పాయింట్, చాలా ఇంపార్టెంట్ పాయింట్, ఇంకో చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం పటాన్చెరు మనం ఉండేది, కస్టమర్ ఎక్కడో ఆంధ్రాలో ఉంటారు. సో అక్కడ నుంచి ఇక్కడ యానిమల్ పంపించడానికే ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు అనేది ఎక్కువ అవుతుంది. సో దీన్ని కూడా మేము ఆలోచించామండి దీని గురించి. ఒకటే అండి, మన ఓన్ వెహికల్స్ మనవి ఉన్నాయి, త్రీ వెహికల్స్ ఉన్నాయి. మీకు అక్కడ యానిమల్ పంపించాలంటే మాత్రం ఒకటి డీజిల్ ఖర్చు, టోల్స్ ఖర్చు, డ్రైవర్ భత్తా మాత్రం మీరు పెట్టుకోండి. ఆ ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతుందో ఓన్లీ డీజిల్ మట్టుకే మీరు పెట్టుకోండి. డీజిల్ ఈ దారి ఖర్చులు ఏమొస్తాయి అది మాత్రం పెట్టుకోండి, మీరు యానిమల్స్ పంపించవచ్చు. ఎందుకంటే మన వెహికల్స్ అయినా అవైలబుల్ ఉన్నాయి. ఈవెన్ సేల్ చేసేటప్పుడు కొనే కస్టమర్కి కూడా అదే హెల్ప్ మనం చేయడానికి రెడీగా ఉన్నాం. దీనివల్ల ఒకటండి, దీనివల్ల మనకి ఫస్ట్ బ్రీడ్ మిగులుతుందండి. చాలామంది మంచి మంచి బ్రీడ్ యానిమల్స్ని కూడా తెలియకుండా మార్కెట్లో వేసేయడం, అక్కడ అమ్మకపోతే దాంతో కటింగ్కి వెళ్ళడం. బ్రీడ్ ఒకటి కాపాడతాం, ఖచ్చితంగా బ్రీడ్ అనేది మనం కాపాడతాం. ఈ యొక్క ప్రాసెస్లో నేనే కాకపోవచ్చు, ఫ్యూచర్లో వేరే వాళ్ళు కూడా చేస్తారు ఇది హిట్ అయితే. ఇది కాకుండా రెండో పాయింట్ ఏంటంటే ఆవులు.
ఆవులు కూడా మనం కటింగ్కి వెళ్ళకుండా కాపాడతామండి హండ్రెడ్ పర్సెంట్. నా వల్ల అయినంత ఇప్పుడు ఒక ఆవు బతికినా కూడా మన పరంగా కొంతమందికి మేపుకునే ఇష్టం ఉంటుంది, కొంతమందికి మేపుకోలేకుంటారు, కొంతమందికి ఒక ఆవును మేపుకోవాలని ఇష్టం ఉంటుంది. వాళ్ళిద్దరిని కూడా కలిపిన వాళ్ళని అవుతాం మనం. అదేవిధంగా గేదెలు కూడా మంచి బ్రీడ్ ఉన్న గేదెలు మేము హర్యానాకి వెళ్ళి తెచ్చుకుంటారు. వీడికి వచ్చిన తర్వాత వర్కర్స్ సహకరించకను, వేరే విధంగా ఏదో విధంగా సహకరించకను మీరు డైరీ లాస్ అయిపోయి ఉండొచ్చు. అదేవిధంగా ఇంకొకరికి అది చూడి లేకున్నా సరే దాన్ని మేపి కట్టి మళ్ళీ డెలివరీ చేసి అమ్- ఉంచుకోవాలి అన్న ఒక ఆతృత ఉంటుంది. వాళ్ళని కూడా మనం కలిపిన వాళ్ళు అవుతాం. ఒక పశువు మిగులుతుంది, మీకు మంచి రేట్ వస్తుంది. మనం మంచి రేట్ వచ్చే ప్రయత్నం చేద్దాం. ఆ, కొనే వాళ్ళకు కూడా లాభం ఉంటుంది. ఇవన్నీ మామూలుగా మన సేల్స్ నడుస్తూనే ఉంటాయి, వాటితో పాటు ఇది కూడా నడుస్తుంటుందండి. ఆ డైలీ ఖర్చు ఎంత వస్తుంది అవన్నీ మనం ఒకసారి ఒక యానిమల్ మీరు అమ్ముదాము అనుకున్నప్పుడు మనం క్లియర్గా మాట్లాడుకొని ఒక అగ్రిమెంట్ బేసిస్లో వెళ్ళి క్లియర్గా ట్రాన్స్పరెంట్ వాళ్ళు అడిగినప్పుడు ఈ రేటుకి మనకు వచ్చింది, ఈ రేటుకి మేము వేయగలుగుతాం ఓపెన్గా. సో అన్నీ చెప్పేసి మనం క్లియర్గా ముందుకెళ్దాం. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.